ఏంట్రా ఈ కోనేరు ఇంత అద్భుతంగా ఉంది? ఏమి ఈ కట్టడం? ఇది చారిత్రక నిర్మాణమా? భూమిపై మన పూర్వీకులు నిర్మించిన అద్భుతమా? ఇది నిర్మాణం కాదు భయ్యా, కొన్ని వందల మంది నైపుణ్యం మరియు వారి శ్రమకు ఫలితం. ఈ నిర్మాణాన్ని చూడటానికి కళ్ళు, ఆలోచించడానికి మేధస్సు సరిపోవడం లేదు. ఎన్ని మండపాలు, ఎన్ని శిలాతోరణాలు, చక్కని నైపుణ్యం కలిగిన ఎన్ని శిల్పాలు. ఇటువంటి అద్భుతమైన కట్టడాన్ని కాపాడుకోవాల్సింది పోయి చెత్తను నిల్వ చేసుకునే చెత్త బుట్టలా మార్చేశారు. చుట్టుపక్కల ఇంతమంది ఉన్నారే, ఇలాంటి ఒక అద్భుతమైన కోనేరును శుభ్రంగా పెట్టుకోవాలన్న కనీస జ్ఞానం కానీ బాధ్యత కానీ లేదు ఈ గ్రామస్తులకు. ఇప్పటికే మన చేతగానితనంతో, అసమర్థతతో కొన్ని వందల దేవాలయాలు, కట్టడాలు మన కళ్ళ ముందే నాశనం అవుతుంటే కూడా కాపాడగలిగే సమర్థత, సామర్థ్యం ఉండి కూడా కళ్ళున్న గుడ్డి వాళ్ళ వలె చూస్తూ ఉండిపోతున్నాం. ఇంతకు మించిన దారుణం మరొకటైతే ఉండదు. మన పూర్వీకులు ప్రాణత్యాగం చేసి మనకు అందించింది ఇవి నాశనం అయిపోవడానికి కాదు, రాబోయే తరానికి తిరిగి అందించడానికి. అరే, ఇలాంటి పురాతన కట్టడాలను చూడటానికి ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, కానీ మన ప్రాంతంలో ఇలాంటి కట్టడాలు ఉంటే మాత్రం చేతులారా నాశనం చేసుకుంటాం. ఏం పోయే కాలం మనకి. సమాజంలో సాటి వ్యక్తులను చూసి సిగ్గు తెచ్చుకోవాలి. వారు వారి పవిత్ర స్థలాలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు. మాటలతో యుద్ధం చేయడం కాదు, వాళ్ళలాగా మనం కూడా మన ధర్మాన్ని, మన పవిత్ర స్థలాలను కాపాడుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇదే నా విన్నపం. దయచేసి ఈ వీడియోని ప్రపంచానికి తెలియజేయండి, అధికారులకు పంపండి. ఎలాగైనా సరే తిరిగి ఈ కోనేరు పునర్వైభవం పొందాలి. Perusomula గ్రామస్తులకు చేతులెత్తి మొక్కుతున్నా, గ్రామంలోని యువకులు ఇకనైనా కళ్ళు తెరుచుకోండి, మీలో చైతన్యం తెచ్చుకోండి, ఈ పురాతన కట్టడాన్ని కాపాడుకోండి. లేకపోతే అంతరించిపోయేది పురాతన కట్టడాలు కాదు, మన ధర్మం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి. ఈ కోనేరు నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల అనే గ్రామంలో ఉంది.